ప్రేజ్ ద లాడ్ ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూడవాక్యములు కుమ్మరించును ఎహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలతయుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలులు ఎహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము ఎహోవాకు హేయము నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణము పాతాలమును అగాధ కూపమును ఎహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరితేటగా ఆయనకు కనబడును గదా అపహాసకుడు తన్ను గద్దించువారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదుకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు బాధపడువాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుటకంటే ఎహోవా ఎందలి భయభుక్తులతో కూడా కొంచెము ఉండట మేలు పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుటకంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకి అగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము నణిచివేయును సోమరి మార్గము ముల్లెకంచే యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి లేనివానికి మూఢత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దానివలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాలమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమున నడుచుకొనును గర్విష్ఠుల ఇల్లు ఎహోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు ఎహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోబి తన ఇంటివారిని బాధపెట్టును లంచము నసహించుకొనువాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు ఎహోవా దూరస్థుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును జీవార్ధమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్షనుందనుల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకీయగును యహోవా ఎందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును దీవించునుగాక ఆమెన్